సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని మోనా ప్లే హైస్కూల్లో కరెస్పాండెంట్ రత్న మేడం జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఉదయం స్కూల్ పరిసరాలు పండగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని రత్న మేడంకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు ప్రత్యేకంగా తయారు చేసిన గ్రీటింగ్ కార్డులు, పుష్పగుచ్చాలు అందించగా, ఉపాధ్యాయులు కేక్ కట్ చేసి రత్న మేడంకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. స్కూల్ అభివృద్ధికి, విద్యార్థుల భవిష్యత్ నిర్మాణానికి రత్న మేడం చేస్తున్న సేవలు ప్రశంసనీయమని ఉపాధ్యాయులు పేర్కొన్నారు.